హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ ఫోటో మీరు చూసే ఉంటారు, వాళ్ళు వీడియోలు అందరూ చూసే ఉంటారు. వాళ్ళు ఎంత కష్టపడుతూ గంటలు గంటలు అతను మ్యూజిక్ ఇస్తారు, ఆమె పాట పాడుతూ డ్యాన్స్ వేసి జనాల్ని ఎంతో ఇంప్రెస్ చేశారు. ఎంతో కష్టంగా పడి ఈరోజు ఈ స్థాయికైతే వాళ్ళు వచ్చారు. అది వాళ్ళ కష్టం, అది వాళ్ళ టాలెంట్. దాన్ని ఈరోజు చాలామంది యూట్యూబ్ ఛానల్ ఉండేవాళ్ళు చాలా తప్పుగా స్క్రోలింగ్ చేస్తున్నారు. లక్షలు సంపాదించేస్తున్నారు, కోట్లు సంపాదించేస్తున్నారు, వీళ్ళేంట్రా బాబు ఈ తలకాయ నొప్పి అని చాలామంది వాళ్ళని తిడుతున్నారు. అది తప్పు. వాళ్ళ కష్టంతో వాళ్ళు పైకి వచ్చారు. నువ్వు లక్ష రూపాయలు రెండు లక్షలు మొబైల్ కొని చేతకాక నువ్వు అక్కడే ఉండిపోయావు. వాళ్ళు ఓన్లీ పదివేలు మొబైల్ కొని ఈరోజు ఐఫోన్ లక్ష యాభై వేలు మొబైల్తో మళ్ళీ ఈరోజు వీడియోలు చేస్తున్నారు. ఈరోజు ఇంటర్వ్యూలు చూశాను నేను వాళ్ళని, అంత ప్రౌడ్గా చెప్పుకుంటున్నారు. అతనికి జాండీస్ పచ్చకామలు వచ్చి రైటు లెఫ్ట్ శరీరం అనేది చాలా ప్రాబ్లం. అణువు చూస్తారు కదా, ఆయన డ్యాన్స్ వేస్తుంటే కొంచెం ప్రాబ్లమ్స్ అయితే వస్తుంటాయి. సో మరి జాబ్కి ఎక్కడికి వెళ్ళక అదొకటి మైండ్లో పెట్టుకున్న దీనిలో ఎలాగైనా సక్సెస్ అవ్వాలి అని అయ్యారు. అది చూసి ఆనందపడండి రా బాబు, వాళ్ళ మీద పడి ఏడకండ్రా బాబు. అది వాళ్ళ కష్టం, అది వాళ్ళ టాలెంట్, దేవుడు వాళ్ళకి ఇచ్చారు, అది వాడుకుంటున్నారు. మీకు ఏది ఇస్తే దాంతో ఉండండి, అంతేగాని వాళ్ళని పట్టుకొని మన మీదకి వచ్చేవాళ్ళనేది మాత్రం తప్పు. చూశారు కదా, కష్టపడరు, కష్టపడి డబ్బులు సంపాదిస్తే వాళ్ళ మీద పడి ఏడడం మనోళ్ళు ఎక్కువ అయిపోయింది. వాళ్ళ మీద పడి ఏడ్చేవారు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, తప్పు అండి, ఇలాంటి వీడియోలు ఆపండి. వాళ్ళు వాళ్ళ కష్టం వాళ్ళది, మీకేది చే చేయాలనిపిస్తే అది చెయ్యండి, అంతేగాని వాళ్ళ మీద పడి ఏడకండి భయ్యా. బాయ్.